Guys, welcome back to channel Aadhya vlog. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది ట్యూస్డే వ్లాగ్.
సరిపోట్లేదు.
సరిపోతాయి, వేసుకో సరిగ్గా.
మంచిగా ఆ చెప్పులు.
అవే నీకు ఎలా సరిపోతాయి అవి?
నేను చెప్పలేదు నాన్న, చెప్పులు తీసుకోవాలి, సైకిల్ కూడా తీసుకోవాలి.
సంచి తేవాలా? అజ్జి ఇలా చూడు.
ఈరోజు మనం
అజ్జా ఏమండి సంచి,
కూడా తీసుకోవాలి.
ఏమండి సంచి?
అలా నీ కళ్ళ
నువ్వు ముందెక్కు, ముందెక్కు.
స్టాండ్ చేయాలి. రేపు ఎక్కడికమ్మా వెళ్తాం మనం?
ఏంటి ఇలా తిరుగు, నీ బొట్టు సరిపేసుకున్నావు.
చెప్పులు కొనుక్కున్నాం, అనేక చెప్పులు వచ్చి కొన్నాం.
వాచి కొందామా? డబ్బులు డబ్బులు ఎవరిని అడుగుతా డబ్బులు?
అనేక వాచి కావాలంటే.
చూసారు కదా ఫ్రెండ్స్ వీడియోలో, మేమైతే మండపేట అయితే బయలుదేరి వచ్చామన్నమాట. మండపేట ఎందుకు వచ్చాము అంటే మేము పిల్లాడికి కొన్ని షార్ట్స్ అలాగే టీ షర్ట్స్ తీసుకుందామని అయితే వచ్చాము. ఎందుకంటే పిల్లాడు వేద పాఠశాలకి వెళ్ళిపోయాడు కదా, 1 ఇయర్ అయింది వేద పాఠశాలకి వెళ్ళి. అప్పుడు బట్టలు ఉన్నాయి కానీ అంతకుముందువి టైట్ లేదా లూజ్ ఉన్నాయన్నమాట, వేసుకోవడానికి అంత వాడికి కంఫర్ట్ లేవు. అందుకని బట్టలు తీసుకుందాం అయితే వచ్చాము. వాడు ఉండేది ఎలాగ మళ్ళీ 1 మంతే ఉంటాడు. మళ్ళీ కొంచెం ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసుకుంటే మళ్ళీ వాడు వచ్చేసరికి అవి టైట్ లూజ్ అయిపోతాయి కదా అని ఇలా బర్మా బజార్ ఉంది, ఇంక ఇక్కడ అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి 90 రూపీస్ అని 150 రూపీస్ అని అలా ఉన్నాయి. ఈ 90 రూపీస్ దాంట్లో ఈ టీ షర్ట్స్ అవి తీసుకున్నాను, రెండు ట్రాక్స్ తీసుకున్నాను, రెండు ట్రాక్ ప్యాంట్స్. ట్రాక్స్ కూడా ఎంత పడ్డాయి అంటే 120 100 ఎంతో పడ్డాయి, మర్చిపోయాను కూడా నేను. ఒక్కొక్కటి ఇలా పిల్లాడికి పెట్టుకుని చూపిస్తున్నాను అనమాట. కొన్ని మంచి బట్టలు అయితే ఉన్నాయి కానీ డైలీ వేర్కే లేవు. మంచి బట్టలు ఎలాగో లూజే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు, అవి ఇంకా 1 ఇయర్ అయినా వస్తాయి అన్నమాట. కానీ ఇలా డైలీ టీ షర్ట్స్కే తీసుకోవాలనేసి వచ్చాము. మేము ఒకటి తీసుకుంటే వాడు ఒకటి తీసుకుంటాడు, వాడు వాడికి నచ్చినవే తీసుకుంటున్నాడు. మాకు అసలు నచ్చలేదని చెప్పినవి వాడు 2 తీసుకున్నాడు. ఈ టీ షర్ట్ అయితే బాగానే ఉంది కానీ ఎందుకో నాకు అంత నచ్చలేదు. మొన్న మా వారి చేతిలో పెట్టారు కదా అది. నెక్స్ట్ ఇంకా ఈ షార్ట్ ఇవి తీసుకోలేదు మేము, వేరే మోడల్ తీసుకున్నాము. 50 రూపీస్లో ఉన్న షార్ట్స్ తీసుకున్నాము. అవి బాగున్నాయి కొంచెం నీట్గా వీటికన్నా అని చెప్పేసి ఇంకా అవి తీసుకున్నాము. ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట, పిల్లలకి బొమ్మలు కానీ ఏమైనా ఇలా స్లిప్పర్స్ అన్నీ ఉంటాయి. స్లిప్పర్స్ వచ్చేసి 150 250 ఆ రేంజ్లో ఉంటాయి. మేమైతే ఈ టైప్ షార్ట్స్ తీసుకున్నాం అనమాట. కొంచెం ఏంటో ఇది నచ్చింది వాడికి, వాడి సెలక్షన్ అనమాట మొత్తం బట్టలన్నీ కూడాను వాడే సెలెక్ట్ చేసుకున్నాడు. చూడండి ఇంకోండి, ఇక్కడికి వచ్చాక మా పిల్ల పేచి ఫస్ట్ మా పిల్లడు ఒకరికే తీసుకుందాం అనే ప్లాన్లో వచ్చాము మేము. దీనికి ఇంకా ఇది పేచి పెట్టేసింది అనమాట, నాకు కూడా కావాలి నాకు కూడా కావాలి, ఏమైనా కొనండి ఏమైనా కొనండి అని. కానీ ఆల్రెడీ దీనికి ఇంట్లో చాలా బట్టలు ఉన్నాయి, ఉన్నవి ఉన్నాయి కదా అంటే విన్నది అసలు. మా సరే అని చెప్పేసి అవన్నీ చూపిస్తున్నాను అనమాట. 120 రూపీస్ అని అసలు బాగాలేవంటే నాకు అసలు నచ్చలేదు.
ఈ షర్ట్ అయితే చాలా బాగుంది. 200 చెప్పారు షర్ట్ అయితేను. తీసుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ ఎందుకు అంత అవసరం లేదు కదా అని తీసుకోలేదు, ఎందుకు క్వాలిటీ నచ్చలేదు. ఇలాంటివి అయితే తీసుకునే అవసరం లేదు కానీ సింపుల్గా I mean T shirts అట్లాంటివి తీసుకోవచ్చు అనమాట. ఇవైతే 170 రూపీస్ అట్ట. స్లిప్పర్స్ చాలా బాగున్నాయి. మనకి బయట ఉన్న సేమ్ అదే కాస్ట్లో ఉంటాయి కదా. ఆ పైవి అయితే 210, 250 ఎంతో చెప్పారు. బాగున్నాయి. 150 అట పైవి ఇంకోండి చూడండి, బాగున్నాయి. నాకు ఇలాంటివి చూసినప్పుడు అనిపిస్తుందండి, ఒక 3-4 జతలు తీసేసుకుని పెట్టేస్తే పక్కన గొడవ ఉండదు కదా, మళ్ళీ ఈ రేంజ్కి దొరుకుతాయో ఉండవో అనిపిస్తుంది. ఇంకా కావాల్సినవన్నీ తీసుకుని అయితే బయటకు వచ్చాము. ఆద్య ఇక్కడ నుంచి వచ్చి ఎక్కడికి వచ్చినా అటే, ఎక్కడికి వచ్చినా అటే. ఇంకా జుట్టు చూడు సరిగ్గా పెట్టిన బాగుందా? తాగు.
హలో మోటో.
నువ్వు తాగుతావా లస్సీ? లస్సీ తాగుతావా?
వద్ద తాగు, బత్తాయి అవుతుంది.
భర్త నేను ఇవ్వను.
Hello Moto, hello Moto, hello Moto.
నాన్న
సాయంత్రం తీసుకుంటాను.
తెస్తాలే.
ముందు అన్నం తినాలి, కొంప తిన్నాం, అడ్డమైన గడ్డి తినేస్తాం. అక్కడ
అలా కూర్చున్నా.
చెప్పులు కూడా కొనలే.
చెప్పులు కూడా కొనలేదా నీకు? బాబోయ్,
నువ్వే కొన్నారు నాకు, ఈ బోలే నాకు
నీకు నచ్చలేదా?
కొత్త కావాలి అని ఇక్కడ కొత్త కావాలి.
కొత్త కావాలా? నీ మొహం ఎలా పెట్టావు సైకిల్ గురించి. Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్గా మేమైతే ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చాం మండపేట. ఇదిగోండి ఒకసారి ఉండబండి ఆద్య. నేను ఇప్పుడు కూర్చోబండి.
అని అలా కూర్చుంటా.
ఇది మేము ఇప్పుడు మండపేట వెళ్ళాము బర్మా బజార్కి. ఆల్రెడీ చాలా టైమ్స్ వెళ్ళాము. మాకైతే కొంచెం క్వాలిటీ అది బాగానే నచ్చింది. ఈ టీ షర్ట్ నేను చూపించాను. ఈ టీ షర్ట్ వచ్చేసి 100 రూపీస్ పడింది. చూడండి ఎంత బాగుందో. ఉందా పైకి లేనా? ఈ షార్ట్ చూసారా, 50 రూపీస్.
క్వాలిటీ
కూర్చో.
బట్టలు
నాకైతే క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది. పిల్లలకి మనము ఎలాగా ఎక్కువ రేట్ పెట్టి కొనక్కర్లేదండి డైలీ వేర్ బట్టలు. అండ్ మేమైతే ఇలా తీసుకున్నాము. తెలిసి తెలియకుండానే ఎక్కువ డబ్బులు అయిపోయి 1000 రూపాయలు అయిపోయాయి మాకైతే. ప్లే 1000 అనుకున్నవి 1100 అలా అయ్యాయి.
నేను చూపిస్తాను. అన్నీ అక్కడ
ఇది ఒక టీ షర్ట్,
Soft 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 T shirt, soft
ఇది వచ్చేసి 70 రూపీస్. ఈ టీ షర్ట్ అయితే మాకు అస్సలు నచ్చలేదు, వీడికే నచ్చింది. అవునా?
soft soft T shirt నాకు నచ్చింది, నాకు నచ్చింది, నాకు నచ్చింది.
అస్సలు నచ్చలేదు మాకైతే, వాడికి నచ్చింది. అండ్ ఇదైతే నాకు ఈ టీ షర్ట్ అయితే చాలా నచ్చింది. 100 రూపీస్. ఇది కాటన్, ప్యూర్ కాటన్లో ఉంది, చాలా బాగుంది.
ప్యూర్ ఎన్ని తీసుకున్నారు నాకు? 1 2 3 4 5 6 తీసుకున్నారు.
బ్లూ జీన్ వేసుకుంటే చాలా బాగుంది.
6 తీసుకున్నారంటమ్మా నాకు.
ఇది వచ్చేసి ఒక ట్రాక్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. క్లాత్ అయితే చాలా దళసరిగా ఉంది.
అమ్మా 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 ఒకటి డిజైన్ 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 ఇలాంటిది ఉంటుంది కదమ్మా, ఎక్కడమ్మా?
పిల్లకైతే ఈ షార్ట్స్ తీసుకున్నాను, 20 రూపీస్ పడ్డాయి. ఇవి 20 రూపీస్.
అన్ని షాపింగ్ తీసుకో, అన్ని షాపింగ్లు.
అమ్మా అమ్మా ఇది నాకమ్మా.
ఈ టీ షర్ట్ తీసుకున్నాను పిల్లకి, సింపుల్గా
అలాగే ఇది కూడా నాదే, ఇది కూడా నాదే. క్వాలిటీ బాగుంది ఇది కూడా.
సింపుల్గా టీ షర్ట్ ఇలా బుట్ట హ్యాండ్స్ వచ్చాయి అనమాట. ఇది వచ్చేసి 40 రూపీస్ ఎంత పడిందేమో మర్చిపోయాను.
ఇదైతే ఇది చెప్పు, ఇది చెప్పమ్మా, ఇది చెప్పు.
ఇంకోండి
క్వాలిటీ బాగుంది ఇది కూడా,
ఈ షార్ట్ 40 రూపీస్ అనమాట. 40, 50, 50 రూపీస్ ఇది.
క్వాలిటీ బాగుంది.
ఉండు నాన్న, ఇలాంటివి ఇంకోటి ఎదురా,
ఇదిగో ఇక్కడ ఉంది.
ఇలాంటివి 2 షార్ట్స్ తీసాను. ఇది ఒక ట్రాక్ తీసుకున్నాను పిల్లలకి. 4 టీ షర్ట్స్ తీసాను. నెక్స్ట్ అయితే పిల్లవి షార్ట్స్, పిల్లకైతే 3 టీ షర్ట్లు తీసాను ఇలాగా. పిల్లకి రెడ్ కలర్ వేస్తే బాగుంటుంది అనమాట, అందుకని సింపుల్గా టీ షర్ట్స్ తీసాను ఇలాగా. ఇలాగా పిల్లకైతే ఏదా 3 టీ షర్ట్లు తీసాను కదా దీనికి, 3 టీ షర్ట్స్ 2 ట్రాక్లో తీసాను. ఇవ్వండి పిల్లాడికి అయితే అవి. ఇంత అనమాట మా షాపింగ్. ఇంకా బయటకు వెళ్ళాక కుక్కర్ కట్టే విధులు కట్టే
ఇది తీస్తే నాకు వస్తే వెళ్తాను.
దూకెళ్ళు వెళ్ళు.
కొత్త మార్కెట్లో చేస్తుంది.
ఇదే అనమాట మా షాపింగ్. షాపింగ్ అయితే అంటే పిల్లాడికి ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు కొంచెం ఇప్పుడు వరకు మొన్నటి వరకు ఇంట్లో లేడు కదా
ఇది రెండు
పిల్లాడికి ఏంటంటే ఇలా మేము బిఫోర్ లాస్ట్ ఇయర్
పాఠశాలకి వెళ్ళడానికి రెండోసారి మళ్ళీ కొంటున్నాము.
పాఠశాలకు వెళ్ళొచ్చినప్పటి నుంచి మేము బట్టలు కొనలేదు పిల్లాడికి. ఇప్పుడు ఇప్పుడే తీసుకోవడం. ఇప్పుడైనా డైలీ వేర్ అయితే చాలు. మళ్ళీ ఎక్కువ బడ్జెట్ పెట్టామనుకోండి ఎలాగా వాడు ఉండడు కదా వేసుకోవడానికి. పాఠశాల అయితే టవల్సే కట్టుకొని ఇస్తారు కదా, అందుకని ఎక్కువ బడ్జెట్ పెట్టుకున్న బడ్జెట్ వేస్ట్ మాకంతా. అందుకని ఇలా సింపుల్గా తీసుకున్నాం.
సరే, అది ఇక్కడ ఉన్నప్పుడే వేసుకోవడానికి అనమాట.
నారి నారి.
అందుకని ఇంకా అలా తీసుకున్నాము. ఇంకొంచెం మంచి బట్టలు అయితే ఉన్నాయి, బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే మంచి బట్టలు ఉన్నాయి. ఇవి డైలీ వేర్కి అన్నట్టు ఏమీ లేవు కదా అని అయితే తీసుకున్నాము. మళ్ళీ వీడు ఇప్పుడు వెళ్ళి దీపావళి వరకు రాడు, మళ్ళీ దీపావళికి ఇస్తారనమాట హాలిడేస్. అందుకని అందాక ఇవి చాలు, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కొందామని చెల్లిది.
షర్ట్ ఎవరిది? షర్ట్ ఎవరిది?
నేను ఎలా మాట్లాడుతూ ఉంటానో నన్ను ఎలా మాట్లాడిస్తూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళినా సరే దీనికి ఏమో కొనాలని మొహం మార్చిస్తూ ఉంటుందండి. దీనికి అస్తమానం అన్నీ కొన్నా సరే, దీనికి మంచం మీద ఎగరకు, దీనికి అస్తమానం అన్ని కొన్నా సరే ఇంకా ఏ ఒకటి కావాలని అడుగుతూ ఉంటుంది.
చూడండి, అమ్మకి సరిపోతున్నాము, సరిపోతుంది సరిపోతుంది. కానీ నాకు.
Thank you friends for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి.